నర్సూడాపేట మండల కేంద్రంలో ఉండబడినటువంటి మోడల్ స్కూల్కు మా కాంగ్రెస్ పార్టీ మండల కమిటీ బృందం మొత్తం కూడా చేయడం జరిగింది మరి ఇక్కడ ఉన్నటువంటి మొత్తం అంశాలను ఈరోజు ఇక్కడ వైస్ ప్రిన్సిపాల్ని చెప్పేసి శేఖర్ గారిని సంప్రదించడం జరిగింది మరి మొన్న టీఆర్ఎస్ నాయకులకు దోషి తోయక ఏదో విజిట్ చేయాలని చెప్పి విజిట్ చేసేసి ఆడ రైస్ బాగలేదు కూరలు బాగలేవు దుర్మార్గంగా వాళ్ళు వ్యవహరించడం మంచిది కాదు ఇప్పటికైనా మానుకోండి రేవంత్ రెడ్డి సర్కారు రాగానే సన్న బియ్యం నాణ్యతమైనటువంటి బియ్యం ఆటలు సరఫరా చేసి నాణ్య ప్రమాణాలతో చూసినటువంటి పథకాన్ని జరుగుతుంది సరిపోట్లేమనే విషయాన్ని సీఎం గారి దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది వారికి కూడా కొంత జీతపత్యాలను పెంచుతూ నాణ్యత ప్రమాణాలను పెంచుతూ ఇంకింత నాణ్యతగా చిన్న నాణ్యత కంటే ఇంకింత నాణ్యతగా చేయడానికి కూడా సర్కారు చేస్తుంది మరి కాంగ్రెస్ ప్రభుత్వం అనేది ఖచ్చితంగా వచ్చిందే అధికారంలోకి విద్య వైద్యం బడుగు బలహీన వర్గాలను అభివృద్ధి పథంలో నడిపించడం గురించి కాంగ్రెస్ పార్టీ ముందంజలో ఉంటుంది మీరు టీఆర్ఎస్ నాయకులు ఏదన్నా ఉంటే విమర్శించే హక్కు మీరు ఎక్కడో కోల్పోయారు మీ ప్రభుత్వంలో చేయలేని పనులన్నీ కూడా మేము మా ప్రభుత్వంలో మేము నడిపిస్తున్నాం ఇప్పటికైనా మీరు నిజానిజాలు తెలుసుకొని మాకు కొద్దిగా సలహాలు సూచనలు ఇస్తే మంచిగా అనే అభిప్రాయం అంతకు శాతంగా ఇండ్లల్లో కూర్చోండి చేసిన అభివృద్ధిని చూసి ఓర్వలేక మీ యొక్క ఈ చర్యశాస్త్రం గెలిచినా మార్కోవాలని మండల కాంగ్రెస్ పార్టీ నుంచి హెచ్చరిస్తుంది